హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పప్పుచారు చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను మా ఇంట్లో చేసే విధంగానే చేసి చూపిస్తూ ఉండానండి. ఇలా చేసుకున్నామంటే పిల్లల కానించి పెద్దల వరకు ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ అప్పలాలైనా చేపలైనా ఏదైనా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా నేను కుక్కర్లోకి ఒక కప్పు నిండా కందిపప్పు తీసుకున్నానండి. ఈ కప్పు నిండా మీరు ఏదైనా మెజర్మెంట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి సరిపడాన్ని రెండు టమోటాలు మీడియం సైజుటి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకునేసి శుభ్రంగా కడుక్కునేద్దాము. మనకి ఈ కందిపప్పే ఒక గుండాంక అవుతుందండి పప్పుచారు అనేది. పప్పుచారు అనేది మనం పలసగా చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇందులో ఒక చెమ్ము నిండా నీళ్లు వేసుకునేద్దాము. ఒక గ్లాస్ అండి వేసుకునేసి ఇప్పుడు ఈ టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకునేద్దాము. నేనైతే ఇలా చేత్తోనే కట్ చేసి వేస్తూ ఉన్నానండి. మీరు ఏదన్నా కూరగాయలు కట్ చేసి కట్టర్ మీద వేసుకోండి. నాకు ఇలా అలవాటు కాబట్టి చేస్తూ ఉన్నాను. మీరు ఇట్లా చేయకుండా కూరగాయలు కట్ చేసుకునే దాని మీద చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా రెండు టమోటాలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకునేసి అలానే కారానికి సరిపడన్ని ఎండుమిరపకాయలు ఇవి సన్నగా తుంచి వేసుకోవాలండి. మనం తీసుకున్న కప్పుకి ఒక పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కారం ఉన్నాయి కాబట్టి పదిహేను తీసుకున్నానండి. ఒకవేళ కారం లేనట్టయితే ఇంకా రెండు తీసుకోవచ్చు. ఇందులో మిరప్పొడి వేసే కన్నా ఎండుమిరపకాయలు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను మా అమ్మ చేసే విధంగా చేసి చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక స్పూను నూనె కూడా వేసుకునేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. మనకి పప్పు అనేది నానిందంటే తొందరగా ఉడుకుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ఇందులోకి సరిపడంత చింతపండు తీసుకునేద్దాము. మనకి చింతపండు అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక పిడికడంత అంటే ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు ఉంటుంది. టమోటాలు తక్కువ వేసుకోవాలి, చింతపండు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కునేసి కొద్దిగా నీళ్ళు వేసి నానబెట్టుకునేద్దాము. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైనా అలానే చూస్తున్న వారైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినారంటే నేను పెట్టే వీడియోలు మిస్ అవ్వకుండా చూడడానికి. ఇప్పుడు చింతపండులో కొద్దిగా నీళ్లు వేసి మూత పెట్టి పక్కన పెట్టుకునేద్దాం. ఈ లోపల మనకు పది నిమిషాలు నానిపోయిందండి పప్పు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకునేసి ఒక నాలుగు విజిల్లు రానిద్దాము. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి దించి చూపిస్తూ ఉండాను చూడండి. కుక్కర్లో ఆవిరంతా పోయినాక మనకు పప్పు కూడా ఎంత బాగా ఉడికిందో కదా. నీళ్ళు అనేది కొద్దిగా తక్కువే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నామంటే మనకి విజిల్కి పైకి వస్తాయి. ఇప్పుడు ఇలా ఒకసారి కలబెట్టుకునేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకునేద్దాము. మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పప్పు కర్రతో మెత్తగా ఎనుపుకోవాలండి. ఎంత వీలైతే అంత మెత్తగా ఎనుపుకోవాలి. పప్పు అనేది కనిపించకుండానే మనం తీసుకున్న ఎండుమిరపకాయలు కూడా మెదిగిపోవాలి. ఇలా పొడిలాగా మనకి మిరప్పొడి వేసుకున్నట్టే ఉంటుందండి, అంత బాగా మెదిగిపోవాలి. చూసారు కదా, ఇలా మెదిగిపోవాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండుని మెత్తగా కలుపుకునేసి దీని రసం వేసుకోవాలండి. మనకి పప్పుచారుకు అనేది నీళ్ళు ఏం కొలత కాదు. మనం పలచగా కావాలంటే పలచగా, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. పప్పుచారు అనేది కొద్దిగా పలచగానే చేసుకోవాలండి. ఇప్పుడు మనం చింతపండు మొత్తం వేసుకున్నాం కదా, మళ్ళీ ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకునేసి మరొకసారి చింతపండునంతా కలుపుకునేసి మళ్ళీ వేసుకునేద్దాము. మనకు పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది ఇట్లా చేసుకున్నామంటే. ఇప్పుడు మనము ఒకసారి ఈ పప్పు కర్రతోనే కలబెట్టుకునేద్దామండి. మనకి ఇలా కలబెట్టుకునేసి ఇప్పుడు ఏదన్నా ఉప్పు కారం అనేది తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఒకవేళ కారం అనేది తగ్గితే మిరప్పొడి వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయింది కారం అనేది. ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా మనకి దీనికి సరిపడా అన్ని నీళ్ళు వేసుకునేద్దాము. నీళ్ళు అనేది కొలత లేదండి, అందుకే నేను నీళ్ళు కొలత చెప్పలేదు. ఒకవేళ కొలత వేసి చెప్పాలంటే ఒక మూడు నాలుగు చెమ్ములు వేసుకోవచ్చు అదే గ్లాస్తో. ఇప్పుడు మనం ఇలా గరిటెతో కలబెట్టుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేద్దాము. ఇందులోకి సరిపడంత నూనె వేసుకునేద్దామండి, ఒక నాలుగైదు స్పూన్లు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అలానే ఒక ఆరేడు తెల్లబాయలు కూడా వేసుకునేద్దాము. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకునేయాలి. ఇప్పుడు వీటిల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియంగానే పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి. మనము ఇలాంటి స్టీల్ పాత్రల్లో చేసుకునేప్పుడు తొందరగా అడుగంటేస్తుంది కాబట్టి మీడియంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి మరొకసారి ఇలా బాగా కలుపుకునేద్దాము. ఇలా పోపు ఏగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పప్పుచారు వేసుకునేసి మూత వేసి ఒక నిమిషం ఉంచి మళ్ళీ మూత తీసి మిగతా పప్పుచారు అంతా వేసుకునేద్దామండి. నేను పోపు ఎప్పుడు వేసినా కానీ పప్పులకి ఇలానే చేస్తానండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకునేసి ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవాలి. మనం ఈ పోపు వేసినప్పుడు మూత వేస్తే పోపు వాసన అనేది పప్పుకే పడుతుందండి. ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసుకున్నాం కదా, అలానే ఒక చిటికెడు ఇంగువ వేసుకునేద్దామండి. పప్పుచారులో ఇంగు వేసుకునేస్తే జీర్ణం బాగా అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మనకి పప్పుచారు అరగనోళ్ళు, జీర్ణం అవ్వనోళ్ళు కూడా ఉంటారు కదా కందిపప్పు, అలాంటి వాళ్ళు ఈజీగా తినచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది, జీర్ణము బాగా అవుతుంది. ఇప్పుడు ఇలా కలబెట్టుకున్నాం కదా, దీన్ని ఇట్లా ఉడికించుకోవాలండి. మనకి ఇట్లా బురుగు కడుతుంది కదా, ఇలా కాదు ఇంకా బాగా ఉడకాలి. ఇట్లా బురుగు కట్టేప్పుడు ఒకసారి గరిటతో ఇట్లా కలబెట్టుకోవాలండి, మనకి పొంగి కింద పోకుండా. ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఇలానే వదిలేస్తే మనకి ఇవి బబుల్స్ వచ్చినట్టుగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా ఉడకాలండి పప్పుచారు అనేది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకునేద్దాము. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఇట్నే ఉడకనిద్దామండి, ఒకసారి కలబెట్టుకునేసి. ఇప్పుడుండే ఈ క్లైమేట్లకి పప్పుచారు, మిరియాల రసం అలాంటివి నోటికి చాలా టేస్టీగా రుచిగా ఉంటుందండి. ఆల్రెడీ మన ఛానల్లో మిరియాల రసం చేసి పెట్టుండాను, చూడనోళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి. ఇప్పుడుండే ఈ క్లైమేట్కి మిరియాల రసం చేసుకొని తాగినా తిన్నా చాలా బాగుంటుందండి. మిరియాల రసం అనేది ఒంటికి కూడా చాలా మంచిది. మనకి వేడివేడిగా పప్పుచారు రెడీ అయిపోయింది కదా. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఏదైనా తాలింపు కానీ అప్పడాలు కానీ చాలా బాగుంటాయండి. నేనైతే ఇప్పుడు అప్పడాలతో చూపిస్తూ ఉన్నాను. ఇలా పప్పుచారు మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూసి మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్లో షేర్ చేయండి.